నేటి వాగ్దానము అనే ఈ సమయంలో మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనములో మనము గమనించే విషయము, మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనములో, రేపటిని గూర్చి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటికేడు ఆనాటికి చాలును అని చెప్పబడుతూ ఉన్నది. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రేపటిని గూర్చి చింతింపకుడి అని చెప్పిన మాటలు, దాని యొక్క అర్థమేమిటో మరి వాక్యములో నుండి గమనించబోతూ ఉన్నాం. ఎందుకంటే దేవుడు మనకిచ్చిన వాగ్దానం అనేది నమ్మదగినది. దేవుడు మనకిచ్చిన వాగ్దానము నమ్మదగినది. మరి ఈ వాగ్దానము ద్వారా ఈ దినమంతటిలో కూడా ఆయన మనలను నడిపించగలడు. కనుక యేసు ప్రభువుల వారు కొండ మీద ఆయన చేసిన ఈ ప్రసంగములో మరి ప్రజలందరూ కూడా ఆయన యొద్దకు వచ్చినప్పుడు వారి యొక్క మనస్సును ఆయన ఎరిగిన దేవుడై ఉన్నాడు. వారి యొక్క మనస్సును ఆయన ఎరిగిన దేవుడు కనుకనే ప్రజలను చూచి చెప్పిన మాటలు రేపటిని గూర్చి చింతింపకుడి అని అంటున్నాడు. అంటే మనుష్యులు అందరూ కూడా చింతించుచున్నవారుగాను, ఈరోజు ఏం జరుగుతుంది, రేపేం జరుగుతుంది, వచ్చే వారంలో ఏం జరగబోతుంది, ఇలాంటి ఆలోచనల మూలముగా తమ యొక్క ఆశీర్వాదములను ఏం చేస్తున్నారంటే కోల్పోయేవారుగా ఉంటున్నారు. అంటే చింతించటము అనున్నది ఒక బుద్ధి లేనితనముగా ఉంటున్నది. చింతించటం అనేది ఒక బుద్ధి లేనితనం. దాని మూలంగా మూడు విషయములనేవి మనము పోగొట్టుకునే వారముగా ఉంటున్నాం. ఒక మనుషుడు చింతించడం ప్రారంభిస్తే అతని జీవితములో మరి వాక్యమును అణిచివేసే స్థితిలో అతడు నడుచుకునేవాడుగా ఉంటున్నాడు. అంటే ఒక మనుషుడు అన్నిటిని గురించి చింతిస్తూ ఉన్నట్లయితే మరి తన భవిష్యత్తును గురించి మరి ముఖ్యముగా చింతించడం మూలముగా తన జీవితంలో ఏం చేస్తున్నాడంటే వాక్యమును అణిచివేసే స్థితిలో ఉంటున్నాడు. మొదటిగా వాక్యము అనునది అణిచివేయబడుతుంది. ఒక క్రైస్తవుడు దేనిని గురించి చింతించకూడదు. అదే యేసు ప్రభు చెప్పాడు, రేపటిని గురించి చింతింపకుడి అని చెప్పిన విధముగానే ఒక క్రైస్తవుడు అన్నిటిని గురించి చింతించడం మూలముగా మొదటిగా తన జీవితంలో కోల్పోయే ఆశీర్వాదం ఏమిటంటే వాక్యము అణిచివేయబడేవాడుగా ఉంటున్నాడు. అంటే దేవుని వాక్యము అనునది మన జీవితంలో ప్రతిరోజు మరి ఎదుగుతూ ఉండాలి. అంటే ఆత్మలో మనం ఎదిగే వారముగా ఉండాలి. వాక్యానుసారంగా మనం నడుచుకోవడానికి మనము చోటి వాళ్ళు, కానీ వాక్యం అనేది మనలో అణచివేయబడకూడదు. మత్తయి సువార్త 13వ అధ్యాయము 7వ వచనములోను 22వ వచనములోను ఈ మాటలను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒక క్రైస్తవునికి మరి ఎంత వాక్యము అవసరమైనదో ఆ విధంగా ఆ వాక్యాన్ని ప్రతిరోజు మనం చదువుతూ ఉన్నప్పుడు మన చింతలన్నీ కూడా ఏమవుతున్నాయి? తొలగిపోయేవిగా ఉంటున్నవి. రెండవదిగా ఒక మనుషుడు చింతించటం మూలముగా నిద్రను పాడు చేసే నిద్ర అనేది పాడైపోతూ ఉంటుంది అన్నమాట. ఒక మనుషుడు చింతిస్తూ ఉన్నాడు అనుకోండి, లేకుంటే భవిష్యత్తును గురించి కలవరపడతా ఉన్నాడు అనుకోనండి, అతనిలో ఏమవుతుంది? నిద్ర పాడైపోతూ ఉంటుంది. కనుకనే ప్రసంగి పుస్తకంలో మరి 8వ అధ్యాయము 16వ వచనములో మనం చదవగలము, నిద్ర అనేది పాడు చేసే విధములో ఉంటున్నదన్నమాట. ఒక క్రైస్తవుడికి మరి చింతించడం అనేది బుద్ధిహీనతనము, అదే సమయంలో ఆ చింతించటం మూలముగా మొదటిగా వాక్యము అణిచివేయబడుతుంది, రెండవదిగా నిద్ర పాడవుతుంది, మూడవదిగా కుటుంబ సంతోషాన్ని కూడా చెరిపి వేసుకునే విధములో ఉంటాం. ఒక కుటుంబములో ఒక యజమానుడు ఉన్నాడు. ఆ కుటుంబ యజమాని ఎప్పుడు చూడు మరి చింతిస్తూ ఉన్నట్లయితే, ప్రతిదాని గురించి ఆలోచిస్తూ ఉన్నట్లయితే మరి ఏం జరుగుతుంది? కుటుంబం యొక్క సంతోషమును కోల్పోయేవారుగా ఉంటారు. కుటుంబం యొక్క సంతోషం అనేది కోల్పోతూ ఉన్నప్పుడు మరి కుటుంబంలో చాలా అనర్థాలు అనేవి కనబడుతూ ఉంటాయి. భార్యాభర్తలకు సమాధానం ఉండదు. మరి కుటుంబంలో పిల్లలు తల్లిదండ్రులు సంతోషంగా ఉండలేరు. కారణం ఏమిటంటే యజమానుడైనా యజమానురాలైనా ఎప్పుడు చూడు చింతిస్తూ ఉన్నట్లయితే ఆ చింతల మూలముగా తన జీవితములో సంతోషాన్ని కోల్పోతూ ఉంటారు. సంతోషం అనేది దేవుడిచ్చే ఆశీర్వాదమై ఉన్నది. కనుక ఇక్కడ యేసు ప్రభు వారు చెప్పిన మాటలలో రేపటిని గురించి చింతింపకుడి, రేపటి దినము దాని సంగతులను గూర్చి చింతించును, ఏనాటికీడు ఆనాటికి చాలునని చెప్పి యేసు ప్రభు వారు చెప్పినట్లుగానే మనము రేపటిని గురించి చింతించడం అనేది కూడా బుద్ధిహీనత. రేపటిని గురించి చింతించడం అనేది కూడా ఒక బుద్ధిహీనత. ఒక క్రైస్తవుడిగా మనము రేపటిని గురించి మనము చింతించక ఈరోజు దేవుడు మన జీవితంలో ఏం జరిగించబోతున్నాడు దానిని గురించి మనము ఆలోచిస్తూ దేవుడు మనకి ఈరోజు ఇచ్చిన సామర్థ్యమును బట్టి మనము జీవితాన్ని కొనసాగించే వారముగా ఉండాలి. చింతను జయించుటకు ఒక్కొక్క రోజు దేవుడిచ్చు జీవితమును ఆ ఒక్కొక్క రోజు అనుభవించవలనని ప్రభు ఏం చేశాడు? నేర్పించాడు. ప్రభు ఏం చేశాడు? చింతను జయించుటకు ఒక్కొక్క రోజు దేవుడిచ్చు జీవితమును ఆ ఒక్కొక్క రోజు అనుభవించవలనని ప్రభువు ప్రతి క్రైస్తవునికి నేర్పిస్తూ ఉన్నాడు. ఒకవేళ జీవించలేనటువంటి రేపటిని గురించి మనం ఎందుకు విచారించాలి? రేపటిని గురించి మనం ఎందుకు విచారించాలి? పలు దినములు మొత్తమే కదా భవిష్యత్ కాలము. నేడు ఇవ్వబడిన సామర్థ్యమును ఉపయోగించి నేటి కార్యములను మనపూర్వకంగా మనం చేయాలి. దేవుడు మనకి ఈరోజు ఈ జీవితాన్ని ఇచ్చాడు. ఈ జీవితంలో ఈరోజు జరగవలసిన కార్యములు ఏవైతే ఉన్నావో వాటిని మాత్రమే మనము దేవుడు మనకు అనుగ్రహించు సామర్థ్యమును మనము పొందుకొని ఈ దినమందు వాటిని చక్కగా చేయడానికి, అనగా ఈరోజు దేవుడు మనకు ఆయుష్నిచ్చాడు. మరి దేవుని యొక్క చిత్తము ఈరోజు మనం ఎలాగ నెరవేర్చాలో దాని యందు మనము గురి ఉంచి ముందుకు సాగాలి. కనుక దేవుడు చెప్పిన ఈ మాటలో రేపటి దినము గురించి మనము చింతించక ఈ దినమందు మనం ఎలా బ్రతకాలి, ఈ దినమందు దేవుని ఎలా సంతోషపెట్టాలి, ఈ దినమందు దేవుని చిత్తం ఎలా జరిగించాలో అలాంటి ఆలోచన మనందరికీ దేవుడు కలుగు చేయనుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ నూతన దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. నేటి వాగ్దానములో తండ్రి మీరు మాకు అనుగ్రహించిన ఈ వాగ్దానమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. అవును తండ్రి, రేపటిని గురించి చింతింపకుడి అని చెప్పారు. ఆ మాట మా యందు నెరవేర్చండి. అవును ప్రభువా, ఈ దినమందు మేము ఎలా నడుచుకోవాలి, ఈ దినమందు మేము ఏ విధముగా బ్రతకాలి, ఈ దినమందు ఏ విధముగా మిమ్మల్ని సంతోషపెట్టాలి, ఈ దినమందు ఏ విధముగా మీ చిత్తం నెరవేర్చాలి అనేది మా అందరి జీవితాలలో తండ్రి కావలసిన ఆలోచనలను మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ దినమంతటిలో కూడా మీ కృపచేత నింపండి. ఈ వాక్యం వింటున్నటువంటి బిడ్డల యొక్క కుటుంబాలలో కూడా సంతోషాన్ని నింపండి తండ్రి. అవును ప్రభువా, చింతించటం మూలముగా మూడు కార్యములు ప్రతివాని జీవితములో కలుగుతున్నవి. ఒకటి, నాదా మీ వాక్యము అణిచివేయబడుతూ ఉన్నదని చెప్పారు. రెండవదిగా నిద్ర పాడవుతుందని చెప్పారు. మూడవదిగా తండ్రి కుటుంబ సంతోషాన్ని కోల్పోతారని చెప్పారు. ఈ మూడు కార్యములు ప్రభువా ఈ చింతించటం మూలముగా కోల్పోయే వారముగా ఉంటున్నాము కనుక మీ బిడ్డలమైన మేము ప్రతిరోజు తండ్రి మీరు మాకిచ్చే ఈ వాక్యమును ప్రభువా మేము చదువుతూ దాని ప్రకారముగా నడుచుకునే సామర్థ్యమును మాకు అనుగ్రహించి నాదా ఈ పగలంతా కూడా ఈ పునరుత్థాన దినమందు మీ సన్నిధులు మేమందరము కూడా కనిపెట్టి పరలోక ఆశీర్వాదముల చేత మమ్మలను నింపి బలపరచుమని, స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.